నమస్కారం రైతు సోదరులందరికీ. నాకు ఎంతోమంది చెప్పారు, నీకు ఇంత పెద్ద భూమి ఉంది, నీకు ఫామ్ ఆయిల్ ఉంది, నీ దగ్గర పనులు ఉన్నారు, ఒక 2 ఆవుల్ని తెచ్చుకో అని ఎంతోమంది నాకు సజెస్ట్ చేసిర్రు. నేను అంత పెద్దగా పట్టించుకోలేదు. కానీ తర్వాత మా మదరు ఒకసారి చూద్దాంరా, మనం కూడా తెచ్చుకుందాం, మంచిగా అనిపిస్తుంది అంట వాటిని చూస్తే, అవి మన భూమిలో ఉంటే బాగుంటుంది అని చెప్పిన తర్వాత నేను 2 ఆవులను తెచ్చుకోవడం జరిగింది. దీంట్లో ఒకటి శ్రీముఖి, ఇంకోటి గోముఖి. ఇవి రెండు నేను ఎంత 6 months 8 months old ఉన్నప్పుడు అవి పాలు బంద్ చేయంగానే తెచ్చుకున్నా. తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న పిల్లల్లాగా ఉండే, ఈరోజు ఇంత పెద్దగా అయినాయి. దీంట్లో ఇప్పుడు ఇది ఒకటి కట్టింది, ఇది ఇంకొక నెల నుంచి 2 నెలల్లో ఈంతది, ఈనడానికి రెడీగా ఉంది. ఇవి నేను ఎందుకు తెచ్చుకున్నానంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి, తర్వాత మా పిల్లలకి ఒక క్వాలిటీ ఫుడ్, పాలు వస్తే రోజు ఇక్కడి నుంచి పాలు తీసుకెళ్ళొచ్చు, వాళ్ళకంటూ ఒక క్వాలిటీ ఫుడ్ అందించవచ్చు అనేది నా ఉద్దేశం. వీటిని ఇప్పుడు అమ్ముకుంటే నాకు దగ్గర దగ్గర ఒక్కొక్క దానికి 60 నుంచి 70 వేలు అన్న ఒక 1,20,000 నుంచి 1,40,000 రూపాయలు వస్తాయి. కానీ నేను లాభాల కోసం తెచ్చుకోలేదు, ఓన్లీ సాటిస్ఫాక్షన్ కోసమే వీటిని తెచ్చుకున్నా. మీరు కూడా మీకు ఎటువంటి వ్యవసాయ భూమి ఉంటే ఇటువంటి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మనకు సాటిస్ఫాక్షన్ అనేది చాలా వస్తుంది. డబ్బులతో పాటు లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది వ్యవసాయంలో మాత్రమే దొరుకుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. Thank you very much.